టీఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మరియు telangana రాష్ట్ర మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సిరసనోల బాలరాజు మాదిగ నాయకత్వంలో telangana రాష్ట్రంలో నల్గొండ జిల్లాలలో కమిటీలను పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తున్న సందర్భంగా ఈరోజు నల్గొండ జిల్లా టీఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఉట్కూరి కృష్ణ మాదిగను ఏకగ్రీవంగా ఎన్నుకొని టీఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎడవల్లి మధుబాబు మాదిగ చేతుల మీదుగా నియామక పత్రం అందజేయడం జరిగింది.
టీఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మరియు telangana రాష్ట్ర మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సిరసనోళ్ల బాలరాజ్ మాదిగ నాయకత్వంలో telangana రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో కమిటీలను పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తున్న సందర్భంగా ఈరోజు నల్గొండ జిల్లా టీఎంఆర్పీఎస్ అధ్యక్షులుగా ఊట్కూరి కృష్ణ మాదిగను ఏకగ్రీవంగా ఎన్నుకొని టీఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎడవెల్లి మధుబాబు మాదిగ చేతుల మీదుగా నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా టీఎంఆర్పీఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షులు ఊట్కూరు కృష్ణ మాట్లాడుతూ, నా నియామకానికి సహకరించిన రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి నుంచి మా జాతి అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడతానని, నాకు ఇచ్చిన ఈ పదవిని గౌరవప్రదంగా కాపాడుకుంటానని పత్రికా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కత్తి ఉపేందర్ మాదిగ, తుంగతుర్తి నియోజకవర్గ అధ్యక్షులు గంగిదేవి శ్రీనివాస్ మాదిగ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ ఉపాధ్యక్షులుగా గార్లపాటి ఈదయ్య మాదిగ, ప్రధాన కార్యదర్శిగా చింతల సంపత్ కుమార్ మాదిగ, నల్గొండ పట్టణ కమిటీ అధ్యక్షులుగా బండారు శ్రీను మాదిగ, పట్టణ ప్రధాన కార్యదర్శిగా కల్లెపురం కల్లెపురపు అశోక్ కుమార్ మాదిగ, నకరేకల్లు మండల అధ్యక్షుడిగా ఊట్కూరు సుధాకర్ మాదిగ, శాలిగౌరారం మండల అధ్యక్షుడిగా వేముల లక్ష్మణ్ మాదిగ, కట్టంగూరు మండల అధ్యక్షులుగా ఊట్కూరు యువరాజు మాదిగ తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పూర్వ సమితి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారికి నియామక పత్రాన్ని కూడా అందజేయడమైనది.
అంటే ఇప్పుడు ఇది మీరు సపరేటా?